నెల్లూరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. వైసీపీలో కీలక నేతలుగా వ్యవహరించిన నెల్లూరు రూరల్ మండల ఉపాధ్యక్షులు పల్లంరెడ్డి రవీందర్ రెడ్డి, కాకుపల్లి సర్పంచ్ కోసూరు సుభాషిణి, మాదరాజు గూడూరు సర్పంచ్ చిట్టిబోయిన వెంకటేశ్వర్లు యాదవ్ తో పాటు ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, పలు ముఖ్య నేతలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నివాసంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు.
సార్ సార్ కొంచెం అన్నా
కాదు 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 వాళ్ళు
సార్ అన్నా తిరగండి
ఉంటా మహేంద్రన్న అఫీషియల్ కండువా రావాలి చేసుకో
సార్ సార్ తిరగండి
కాకుపల్లి వరకు ఏం చేసి ముందు చిన్న చిన్న
అన్నా తిరగండి తిరగండి అన్నా తిరగండి అన్నా తిరగండి.
మా చేరిన వాళ్ళందరూ ఒకటో డివిజన్ కొత్త కాలువ చెందినటువంటి శ్రీనివాసులు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి కూడా విపిఆర్ గారు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ యొక్క ఎన్నికల వేళ మాకు అండగా నిలిచేదానికి వస్తున్న ప్రతి నాయకుడి రుణం అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను తీర్చుకుంటామని, అన్ని రకాల అండగా ఉంటామని తెలియజేశారు.
సార్
గుణన్నా ఫోటో తీయండి.
Thank you.
Vice president రెండూర్ల president vice president వచ్చేసారు అంతే కదా? అంతే కదా కేశవులు? Kakupalli vice president vice president రా కేశవ్,
అమ్మాయి.
నువ్వు వేసేసుకో రమ్మా. ఏందా సర్పంచ్ ఎట్టయిందా? కేశవ్ వల్ల సర్పంచ్ అయింది. రాకేశ్వరు.
తీసాను తీసాను సార్ తీసాను.
పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాం. నేను ఓ నెల రోజుల ముందే చెప్పా, రాబోయే నెల రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో భారీ చేరికలు ఉంటాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చాలామంది తెలుగుదేశం పార్టీలో చేరుతారని, అదే సందర్భంగా నెల రోజుల నుంచి కూడా ప్రతిరోజు చేరికలు. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున చేరికలు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఉప సర్పంచులు, నెల్లూరు రూరల్ మండల ఉపాధ్యక్షులు వీరందరూ కూడా రావటం నాకు అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా నాకు స్పష్టంగా అర్థమయ్యేది ఒకటే, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకోవాలన్నా కూడా కార్యకర్త కరువయ్యే పరిస్థితి నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాబోతుంది. రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం జనసేన వైపు చూస్తూ ఉంది.
రోజు ఇంతమంది అందులో గ్రామాలకి పెద్ద మనుషులు, వీళ్ళ వల్ల రేపు గ్రామాల్లో కూడా ఏ సహాయము సహకారం అటువంటి ఏదున్నా వాళ్ళు చేయగలిగిన వ్యక్తులు వీళ్ళందరూ తెలుగుదేశంలో చేరడం చాలా సంతోషం. మాదరాజుగూడూరు కానీ, కాకుపల్లి కానీ, పెనుబర్తి కానీ మూడు దగ్గర నుంచి అంటే కొత్త కాలువ వీళ్ళ ఈ గ్రామాల్లోంచి రేపు మేము మా సైడ్ నుంచి కూడా తప్పకుండా చెప్తున్నాం మీ అందరికి కూడా, ఈరోజు ఈ చేరిన పెద్దలందరికీ కూడా మా సైడ్ నుంచి నాది కానీ శ్రీధర్ది కానీ ఎటువంటి ఇబ్బంది ఉన్నా మా దగ్గరికి రావచ్చు. ఖచ్చితంగా సపోర్ట్ చేసి మీరు ధైర్యంగా ఉండండి, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తెలుగుదేశం పార్టీలో మీరు రేపు చూడబోయేది కూడా తెలుగుదేశం పార్టీయే, రేపు గవర్నమెంట్ ఫామ్ చేసేది కూడా తెలుగుదేశం పార్టీయే. సో మీరందరూ కూడా ధైర్యంగా మనం ముందుకు పో సాగలం.